ముఖ్యమంత్రిని అవమానపరిచినందుకు వెంటనే క్షేమపణలు చెప్పాలని డిమాండ్ చేశారు లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కార్యకర్తలు తీవ్రస్థాయిలో స్థాయిలో విధమిస్తారని హెచ్చరించారు ఈ సందర్భంగా టీడీపీ నేతలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా రమేష్ యాదవ్ ప్రవర్తించారని ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు సహించబోమని స్పష్టం చేశారు చంద్రబాబు నాయుడు ప్రజాసేవ కోసం జీవితాన్ని అంకితం చేశారన్నారు ఆయనపై విమర్శలు చేయడం అంటే ప్రజలకి అవమానం చేయడమే అని వ్యాఖ్యానించారు ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా కార్యదర్శి పులివెందుల నియోజకవర్గ అబ్జర్వర్ సామకోటి ఆదినారాయణ నియోజకవర్గ ఐటీడీపీ అధ్యక్షుడు జయప్రకాష్ చౌదరి నాలుగవ వార్డు ఇన్ఛార్జ్ భీమినేని కృష్ణప్ప ఐటీడీపీ సాయి కుమార్ నారాయణ స్వామి రమణ చెన్నప్ప నారాయణ రమణారెడ్డి రామకృష్ణ కృష్ణయ్య పోతన్న మనోజ్ గంగాత్రి తదితరులు పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాలు పైన రాజకీయం అనుభవం ఉన్నటువంటి వ్యక్తి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి ప్రపంచ దేశాల్లో ఎక్కడికి పోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే గౌరవము అభిమానము ప్రపంచ దేశాల ముఖ్యమంత్రులు సైతం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు చూసి నేర్చుకుంటున్నటువంటి సమయం లోటు బడ్జెట్ ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరుగులు ప్రశ్నిస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రోజు శాసన మండలిలో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ అనే రాజకీయ పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తి ఒక నామినేటెడ్ ద్వారా నువ్వు ఎమ్మెల్సీ అయినావు అది గుర్తు పెట్టుకోకుండా చంద్రబాబు నాయుడు గారి గురించి సూపర్ సిక్స్ పథకాల గురించి చంద్రబాబు నాయుడుకి సవాల్ ఇచ్చినంత దమ్ము ధైర్యం నీకు లేదు నీకు ఉంటే నీకు ధైర్యం ఉంటే రా ప్రజల్లోకి ప్రజలను అడుగుదాం ఈ రాష్ట్రంలో పదహైదు నెలలు అయితే అధికారంలోకి వచ్చి పరిపాలన పరుగులు పెట్టిస్తానం ఎక్కడ చూసినా అభివృద్ధి ఉంది మీరు ఐదు సంవత్సరాల్లో అభివృద్దిని గాలి వదిలేసి మీరు విలాసవంతమైనటువంటి హైదరాబాద్ లోంది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు రమేష్ యాదవ్ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడిన మాటలు వెలికి తీసుకొని నువ్వు క్షమాపణ చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి రాజకీయం అనుభవంతం కూడా నాకు వయసు లేదు వీళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు రాష్ట్ర ప్రజలు గమనించుకోవాలి ఓట్లు వచ్చినా లేదా ప్రజల్లో తిరిగినా కూడా మీరే వెనికి తిరగాల ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే రాష్ట్రంలో ప్రజలు అన్నట్లే రాష్ట్ర ప్రజల్ని కాపాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా మాట్లాడితే వాళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నా